ఓకే, నమస్తే అండి. టుడే వీడియో అబౌట్ నైటీస్ అండి. నైటీస్లో సో ప్రీమియం క్వాలిటీ అలాగే మెటర్నిటీ నైటీస్ తీసుకొచ్చేసానండి ఫ్రమ్ యువతి నుంచి. సో అన్నీ కూడా ఎంఆర్పి చెప్తాను. నాన్ లోకల్ వాళ్ళు ఎవరైనా బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఈజీగా ఉంటుంది. బ్రాండ్స్ పైన తీసుకొచ్చారండి. ఆల్మోస్ట్ అన్నీ కూడా రెగ్యులర్గా జనరల్ లోకల్ కాకుండా అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ బ్రాండ్స్ పైన తీసుకొచ్చేసానండి. చూద్దాం ఒకసారి. అనంతపురంలో వస్తుంది, రఘువీర టవర్స్ పక్కన సుభాష్ రోడ్లోని గోకుల్ మెన్స్ ఎక్స్క్లూజివ్ వాళ్ళది ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటుందండి. ఎవ్రీ వీక్ వీళ్ళ దగ్గర నుంచి అప్డేట్ అయితే మనం ఇస్తున్నామండి. ఇవాళ అప్డేట్లో నైటీస్ అండి. జూలియట్ బ్రాండ్లో మీరు చూస్తున్న ఈ నైటీ సో ప్రీమియం క్వాలిటీ వస్తుంది. సో మొత్తం చూడండి, ఫ్రీ సైజ్ అయితే ఉంటుంది. ఇది యోక్ పార్ట్ అంతా కూడా ఇట్లా మంచిగా లేస్తో వర్క్ అయితే ఉంటుంది. క్లాత్ ఇందులో మెయిన్ ప్లస్ పాయింట్ అండి. సైజ్ కూడా ఇట్లా ఫ్రీగా ఉంటుంది. సైడ్ పాకెట్తో ఇస్తాడనమాట. సో లెంత్ కూడా సూపర్గా ఉందండి. చాలా మంది ఏంటంటే six feets five point five above ఉన్న వాళ్ళకి లెంత్ సరిపోవట్లేదు చాలా మందికి. ఇట్లా బ్రాండ్స్లో తీసుకుంటే మీకు మంచి లెంత్ అయితే వస్తుందండి. సో నీట్గా ఉంటుంది, నైస్గా ఉంటుంది అన్ని కూడా. సో నెక్స్ట్ చూసుకుంటే ఇందులోనే ఈ నెక్ చూడండి ఒకసారి, స్క్వేర్ నెక్ స్టైల్ ఇది. ఈ neck square neck with లేస్తో attach చేశారండి. కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా క్లాసిక్ కలర్ కాంబినేషన్స్, లైట్గా క్రష్ అయింది అనమాట ఫ్యాబ్రిక్. సో ఇది కూడా మనకు జూలియట్ బ్రాండ్లోనే వస్తుందండి. సో ఈ బ్రాండింగ్ అనేది ఎక్కడైనా సరే ఇదే ప్రైజెస్ ఉంటాయన్నమాట మీకైతే. ఈ స్టార్టింగ్ వచ్చేటప్పటికి మనకు నైన్ ఫార్టీ నైన్ రూపీస్ ఇలా ఈ రేంజ్లో ఉన్నాయన్నమాట. చూడండి, ఇవన్నీ కూడా జూలియట్ బ్రాండ్లో నైటీస్ అండి. సో ఇందులో మనకు ఎల్ సైజ్ నుంచి స్టార్ట్ అవుతాయి. నైన్ ఫార్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతూ eleven hundred twelve hundred rupees వరకు అయితే ఉన్నాయి. ప్రింట్స్ ఒకసారి చూడొచ్చు. ఈ నెక్ డిజైన్స్ ప్రింట్స్ బట్టి మీకు ప్రైస్ అనేది వేరీ అవుతుంది అనమాట. డబుల్ లేయర్ వచ్చి చూడండి ఇక్కడైతే ఈ విధంగా మీకు ప్రైజెస్ అనేది వేరీ అవుతూ ఉంటాయి. ఎల్ సైజ్ నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయండి. త్రీ ఎక్స్ఎల్ అంటే ఆల్మోస్ట్ ఫోర్ టు ఫైవ్ వాళ్ళు కూడా యూస్ చేయొచ్చు అండి. ఎందుకంటే విడ్త్ లెంత్ హెవీగా ఉన్నాయి. సో దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో ఇలా చూపిస్తున్నాను చూడండి ఒకసారి, క్లాసీగా ఉంటాయి. సో ఎన్ని రోజులు వాడినా కూడా ఈ నైటీస్ అనేవి మనకు ఇచ్చింగ్ ప్రాబ్లం కానివ్వండి ఇలాంటివి అయితే ఏమి ఉండవు అనమాట. సో చాలా చాలా ప్రీమియం క్వాలిటీతోనే, ఎందుకంటే బ్రాండ్ it self చెప్తుంది అనమాట ఇదైతే. సో ఇకపోతే సో మెటర్నిటీ ఉమెన్స్ కి మీరు చూస్తే ఇదంతా కూడా లాంగ్ ఫ్రాక్ మోడల్ అండి. మీకు లాంగ్ కుర్తా స్టైల్లో ఉంటుంది. నైటీ అని ఏ కోసం అనిపించదు మనకైతే. సో ఒక్కసారి చూస్తే పోస్టర్ చూడండి, ఈ విధంగా ఉంటుందండి. సో టూ సైడ్స్ కూడా ఇండివిజువల్ జిప్స్ వచ్చి ఉంటాయి. ఇది కూడా సేమ్ బ్రాండ్ లోనే వస్తుంది అనమాట. క్వాలిటీ చెప్పే అవసరం లేదు, మీకు ఐడియా ఉంటుంది జూలియట్ గురించి. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే వస్తున్నాయండి. ఇది మనకి నైట్ వేర్ లాగా యూస్ చేయొచ్చు. ఆర్ ఎల్స్ మనం ఇట్లా అవుటింగ్కి వెళ్ళినప్పుడు లాంగ్ ఫ్రాక్స్ లో కూడా ఇలా వేసేసుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. ఈవెన్ దో హాస్పిటల్స్ కి చెకప్స్ కి ఇలా ఫాలోఅప్స్ ఉంటాయి కదా, అలా వెళ్ళినప్పుడు డిస్కంఫర్ట్ లేకోకుండా మనము సో ఇలాంటి డ్రెస్సెస్ లో వేర్ చేయొచ్చు. అట్ the same time మనకి ఇది క్లాత్ కూడా సాఫ్ట్ గా ఉంది కాబట్టి మీకు స్కిన్ అలర్జీ కానీ బేబీకి ఏమన్నా కుచ్చుకోవడం కానీ అలాంటి ఛాన్సే ఉండదు అనమాట ఇవన్నీ కూడా. సో కొన్ని కొన్ని మాత్రం కొన్ని బ్రాండ్స్ లో తీసుకోవడానికి ప్రిఫర్ చేస్తారు చాలా మంది. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో అండి. సో ఇది బేసిక్ గా ఇవి కూడా మనకు థౌసండ్ రూపీస్ పైననే వస్తాయండి ఇవన్నీ కూడా కాస్ట్ వచ్చేటప్పటికి. అండ్ ఇందులో కూడా మనకు ఎం నుంచి స్టార్ట్ అవుతూ అప్ టు టూ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఉన్నాయి. ఇట్లా పోస్టర్స్ అయితే డిస్ప్లే చేసాము. ఇలా చూడండి, ఈ విధంగా అయితే మల్టిపుల్ ప్రింట్స్ లో అయితే ఉన్నాయి. క్వాలిటీ అయితే ఒకే క్వాలిటీ ఉంటుంది సో జూలియట్ బ్రాండ్ లో. సో ఇవన్నీ కూడా మెటర్నిటీ ఫ్రాక్స్ అండి, లాంగ్ ఫ్రాక్స్.
ఇవాళ వీడియో యువతి నుంచి. సో అన్ని కూడా బ్రాండ్ పైన నైటీస్ చూపించానండి. సో మీరు చూసే వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి షాప్ చేసుకోండి. యువతిలో మనకు స్టాక్ అవైలబిలిటీ ఉంది. ఇవే కాకుండా సో ఇప్పుడు మనకు సెట్స్లో, టాప్స్లో కొత్త కొత్త వెరైటీస్, కొత్త అప్డేట్స్ అన్నీ కూడా యాడ్ అయ్యాయండి చాలా వరకు అయితే. సో పార్టీ వేర్ షర్ట్స్ కావాలన్నా, కాటన్ షర్ట్స్ కావాలన్నా కూడా మీకు ఇక్కడ దొరుకుతాయన్నమాట. సో నైటీ ఒక్కటే కాదు, so full fledged except saris remaining అంతా కూడా లేడీస్ కావాల్సిన వెస్ట్రన్ వేరు, మెటీరియల్స్, డ్రెస్సెస్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయండి. ఎవ్రీ వీక్ మనం ట్వైస్ అలా అప్లోడ్ చేస్తా అప్లోడ్ చేస్తున్నాం వీడియోస్ యువతి నుంచి. ఒకసారి ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేయండి, మీకు ఒక అవగాహన అయితే వస్తుందండి. Thank you so much for watching అండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.